Welcome to I B T V. Guntur నగరంలోని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కూల్చివేత పనుల నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు డైవర్షన్స్ అమల్లోకి తెచ్చారు. ఈ మార్గ మార్పులు ఆగస్టు తొమ్మిది నుంచి అమల్లోకి రానున్నాయని పేర్కొన్నారు. ప్రయాణికులు ముందుగానే ప్రణాళికలు వేసుకుని ట్రాఫిక్ మార్గాలను అనుసరించాలని సూచించారు. పోలీసులు సూచనలు పాటించాలని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. మన పాత శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూల్చేసి నైన్త్ ఆగస్ట్ ఎల్లుండి నుంచి మన కొత్త శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని రిలేటెడ్గా కొన్ని డైవర్షన్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. So almost six important points identify చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రజలకి మనము ఆ పోలీస్ తరపు నుంచి చెప్తున్నాము. సో ఫస్ట్ డైవర్షన్ పాయింట్, మనకి హెవీ వెహికల్స్, మనకి అమరావతి రోడ్ నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్నింటినీ కూడా మనం inner ring road, Chillies point నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా పంపిస్తాము. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్. రెండవది ఏంటంటే మనకి కారు, ఆటోస్, టూ వీలర్స్ అన్ని కూడా మన లాడ్జ్ సెంటర్ నుంచి టువర్డ్స్ ఎంటీబీ సెంటర్ వెళ్తున్నది అన్ని కూడా ఇప్పుడు అరండల్పేట, పొట్టి శ్రీరాములు నగర్, డొంక రోడ్డు, మూడు వందల రోడ్డు ద్వారా పంపిస్తాము. లేకపోతే బ్రాడీపేట నుంచి కంకరకుంట ఫ్లైఓవర్ ద్వారా కూడా మనం పంపిస్తాము. ఇది సెకండ్ ఇంపార్టెంట్ డైవర్షన్. మూడవది డైవర్షన్ ఏంటంటే ఈ హెవీ వెహికల్స్ అంటే ఈ స్కూల్, కాలేజ్ బస్సెస్ అన్ని కూడా ఎంటీబీ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వెళ్తున్నదన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన కంకరకుంట ఫ్లైఓవర్, రమేష్ హాస్పిటల్ ద్వారా కంకరకుంట ఫ్లైఓవర్ ద్వారా వెళ్ళాలి. సో మనకి నాలుగవది ఇంపార్టెంట్ డైవర్షన్స్ ఈ కోబాల్పేట, కృష్ణానగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్స్, తర్వాత లక్ష్మీపురం, ఇదన్నీ మార్కెట్ ఏరియా ద్వారా వస్తున్న డైరెక్షన్ అన్ని కూడా ఇప్పుడు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్డు ద్వారా కానీ, లేకపోతే బ్రాడీపేట ఎయిటీన్త్ లైన్ ద్వారా కానీ, కంకరకుంట అండర్ పాస్ని యూజ్ చేస్తూ collector office road, Ramesh hospital ద్వారా వెళ్ళొచ్చు. తర్వాత మనకి ఐదవది ఇంపార్టెంట్ డైవర్షన్ ఏంటంటే పట్టాభిపురం నుంచి మన జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నవన్నీ కూడా మనకి కంకరకుంట flyover, M T B centre, women's college, Pallavi theatre road ద్వారా మనం వెళ్ళొచ్చు. తర్వాత సిక్స్త్ ఇంపార్టెంట్ డైవర్షన్స్ ఏంటంటే హెవీ వెహికల్స్ లాడ్జ్ సెంటర్ నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్ని కూడా మనకి చిల్లీస్ ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా బస్ స్టాండ్ వచ్చి ఆటో నగర్ ద్వారా బస్ స్టాండ్కి మనం రావచ్చు. లేకపోతే కంకరకుంట ఫ్లైఓవర్ రూట్ని మనం వాడుకోవచ్చు. సో ఈ ఆ సిక్స్ ఇంపార్టెంట్ డైరెక్షన్స్ అందరూ కూడా ప్రజలకి చేరుకోవాలనే ఉద్దేశంతో పాటు ఈ రోజు మనం ఈ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా మన ట్రాఫిక్ పోలీస్కి, గుంటూరు పోలీస్కి సపోర్ట్ ఇస్తూ ఈ శంకరకుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కన్స్ట్రక్షన్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.